హలో అండి, హ్యాపీ వినాయక చవితి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితికి నా శారీ అండి, బాగుందా? చూడండి, ఇవి రెండు శారీస్, త్రీ శారీస్ ఉన్నాయి మొత్తము. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు వినాయక చవితి? ఇది మా పిల్లలు ఆడుతూ పాడుతూ చేసిన మట్టి గణపయ్య. ఈ మట్టి గణపయ్యని ఇంకా తులసి చెట్టు దగ్గర పెట్టి పూజ చేస్తున్నామండి. చూడండి ఎంత బాగా చేశారండి, నీట్గా. వీడియో క్లిప్ మిస్ అయ్యింది అది. గణపయ్య ఒక్కటే తీసిన ఇమేజ్. ఇంకా దాన్ని ఇంకా కొంచెం అవ్వడంతో తులసి పూజ దగ్గర పెట్టాము. ఇంట్లో మామూలుగా చిన్న వినాయక ప్రతిమ పెట్టుకొని పూజ చేశామండి. ఇది మా గల్లీలో వినాయకుడు అండి. మా గిల్లి గల్లీలో వినాయకుడు చూడండి. అక్కడ నైవేద్యం సమర్పించి అక్కడ పిక్స్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? వినాయకునికి ఏ ఏ నైవేద్యాలు చేశారు? షేర్ చేయండి నాతో, మర్చిపోవద్దండి. ఇప్పుడు మనం ఈ వినాయకునికి ఇష్టమైన రవ్వ లడ్లు చేసుకుందాం.
ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని అందులో ఒక ప్యాన్ పెట్టి పాన్లో కొద్దిగా నెయ్యి వేసి అందులో జీడిపప్పు, కిస్మిస్ అన్నీ దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రవ్వ లడ్డు రవ్వ దోరగా సిమ్లో వేయించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. దాని తర్వాత టూ గ్లాస్ రవ్వకి one and half glass sugar లైట్గా మిక్సీలో పట్టివ్వాలి. యాలకలు యాలకలు అందు వేసి లైట్గా కచ్చాపచ్చగా కొట్టాలి. దాని తర్వాత సిమ్లో ఫ్రై చేసుకున్న రవ్వలో చక్కెర వేసి బాగా దోరగా కొద్దిసేపు ఫ్రై చేస్తే కొద్దిగా ముద్దలాగా వస్తుంది. అందులో కాంచి చల్లార్చుకున్న చిక్కని పాలు కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. రవ్వ లడ్డు ఉంట వచ్చే వరకు అలా కలియబెట్టి పక్కన ఒక బౌల్ బౌల్ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసి నెయ్యి తడి తడుపుకుంటూ రవ్వ లడ్లు రౌండ్స్గా చేసి పక్కన పెట్టుకోవాలి. దానిపైన జీడిపప్పు, ముంతమామిడిపప్పు.